ప్రభాస్ కొత్త సినిమా ఏది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది? అభిమానుల మనసులను తొలుస్తున్న ప్రశ్న ఇదే. విదేశాల నుంచి తిరిగి వచ్చిన డార్లింగ్ ప్రాధాన్యత క్రమం ఏమిటంటే దాని మీద ఇండస్ట్రీ వర్గాలు సైతం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ముందుగా ప్రభాస్ the Raja Saab టీజర్కు డబ్బింగ్ చెప్పబోతున్నారు. వీలైతే ఈ నెలాఖరులోగా టీజర్ విడుదల చేయాలనేది దర్శకుడు మారుతి ప్లాన్. ఇంకా 4 పాటలు బ్యాలెన్స్ ఉన్న నేపథ్యంలో వాటికి సంబంధించిన డేట్లను ప్రభాస్ ఫైనల్ చేయాల్సి ఉంది. ఇక సెప్టెంబర్ కల్లా గుమ్మడికాయ కొట్టాలనేది టార్గెట్. ప్రస్తుతం సంజయ్ దత్ ఇతర ఆర్టిస్టుల మీద ఈ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. హను రాఘవపూడి డైరెక్షన్లో రూపొందుతున్న ఫౌజీ ప్రభాస్ నెక్స్ట్ లిస్టులో ఉంది. ఇప్పటికే 40% దాకా ఫినిష్ చేశారు. 2026 వేసవిని లక్ష్యంగా పెట్టుకుని వర్క్ చేస్తున్నారు. ఈ లెక్కన the Raja Saab ఈ ఏడాదే వచ్చేస్తుంది. సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ని ఎప్పటి నుంచి రెగ్యులర్ షూటింగ్కి తీసుకువెళ్తారనేది ఇంకో వారం 10 రోజుల్లో నిర్ణయించుకోవచ్చని టాక్. ఒకవేళ ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే ప్రశాంత్ వర్మ సినిమాని ముందుకు తీసుకొస్తారు. ఇవన్నీ అయ్యాక సలార్ పార్ట్ 2, శౌర్యంగ పర్వం, కల్కి 2 ఉంటాయి. ఇవండి ప్రభాస్ లైనప్ ముచ్చట్లు.